జై శ్రీరామ్. పరమార్థాన్ని తెలుసుకునే ప్రక్రియలో నాతో కూడా నడిచే నా సోదర సోదరీమణులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. అద్భుతమైనటువంటి ప్రసంగం జరిగేటువంటి సందర్భంలో వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి రమణీయమైనటువంటి ఆఖ్యానాలని అంటే కథలని చెప్పడం ప్రారంభించారు. అందులో తొలుతగా లీలావతి కథ చెప్తున్నారు. సర్వ సద్గుణ సంపన్నుడు, సర్వ భోగభాగ్యాలతో తొలతూగుతూ సమస్త భోగభాగ్యాలను తనతో కూడి అనుభవిస్తూ తను లేకుండా క్షణమైనా ఉండలేనటువంటి తన భర్త అయిన పద్ముని యొక్క ఆయువు చిరకాలం ఉండాలని, ఆయన చేతులలోనే తన మరణం సంభవించాలని, అది కాని పక్షంలో పద్మునికి మరణమే రాకుండా ఏమైనా క్రతువులు చెయ్యాలనే ఆలోచనలతో వేద వేదాంగ పండితుల్ని పిలిచి అడిగితే మా వల్ల కాదు అని వాళ్ళు చెప్పటము, చివరికి సరస్వతీదేవిని ఉపాసన చేయమని చెప్పడము జరిగింది. అప్పుడు ఆమె సరస్వతీదేవిని ఉపాసన చేయటము, సరస్వతీదేవి ప్రత్యక్షమయ్యి లీలావతిని, అమ్మా లీలా, నీవు ఏ కోరిక కారణంగా ఇంత ఘోరమైనటువంటి రహస్యమైనటువంటి కఠినమైనటువంటి ఉపవాసం చేస్తున్నావు, దీక్ష చేస్తున్నావో చెప్పు అని ఎంతో అనునయంగా అడిగారు. అందుకు లీలావతి ఎంతో సంతోషించి,
సువక్షోజకుంభం సుధాపూర్ణకుంభం ప్రసాదావలంబం ప్రపుణ్యావలంబం సదాస్యేందుబింబం సదానోష్టబింబం భజే శారదాంబం అజస్త్రం మదంబాం. కటాక్షే దయాద్ర కరే జ్ఞానముద్రాం కళాభివినిద్రాం కలాపై సుభద్రాం పురస్త్రీ వినిద్రాం పురస్తుంగభద్రాం భజే శారదాంబం అజస్త్రం మదంబాం. భజే శారదాంబం అజస్త్రం మదంబా.
ఆ విధంగా ఆ తల్లిని ప్రార్థన చేసి, దేవి వందనము, నా మనసులో ఎనలేని దుఃఖము, రూపుమాపలేని చింత పట్టుకుంది. భయం కారణంగానే నిన్ను ఈ విధంగా ఉపాసన చేసుకున్నాను. తల్లి, నేను ఒక్క క్షణమైనా కూడా నా భర్త సాహచర్యం లేకుండా నేను జీవించి ఉండజాలను. అయితే మానవ మాత్రమైన మాకు జననము మరణము తప్పవు. కాబట్టి ఆ జనన మరణాల చక్రం నుంచి తప్పించుకోలేము. కాబట్టి అయితే నాకు మరణాన్ని ప్రసాదించు, లేదా నా భర్తకి మరణమే లేకుండా వరం ప్రసాదించు తల్లి అంటూ ఎంతో యుక్తిగా ఆమెను అడిగింది. ఇక రెండవ కోరికగా, నేను ఎప్పుడు స్మరించినా కూడా నాకు మీ దర్శన భాగ్యం కావాలి అని పదే పదే ఆమె అడగటం జరిగింది. యుక్తిగా తన భక్తురాలు కోరిన కోరికని దేవి ఆనందంతో స్వీకరిస్తూ, అమ్మా అమ్మా లీలావతి, నీ భర్తపై నీకున్నటువంటి అనురాగాన్ని నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. అయితే నీవు నేను చెప్పినట్లుగా చెయ్యి. అమ్మా లీలావతి, నీ భర్తకి ఎప్పుడైతే మరణం సంభవిస్తుందో అప్పుడు అతనిని ఒక పూల పాన్పుపై పరుండబెట్టు. ఇంకా అతని చుట్టూ హెచ్చుగా పువ్వులని పేర్చి ఉంచు. ఈ విషయం చాలా గోప్యంగా ఉండాలి, ఎవ్వరికీ తెలియకూడదు. అప్పుడు నీవు నన్ను స్మరించుకో, నా దర్శనం నీకు కలుగుతుంది అంటూ సరస్వతీదేవి ఆమెకి యుక్తియుక్తంగా చెప్పవలసినది చెప్పి అంతర్ధానమయ్యారు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూనే ఉన్నాయి. లీలావతి పద్ములు చాలా సంతోషంగా గడుపుతూనే ఉన్నారు. అలా ఎంతకాలం జరుగుతుంది? ఎవరూ కూడా యమధర్మరాజు యొక్క వేటి నుండి తప్పించుకోలేరు కదా. ఎప్పుడు ఎవరిని మృత్యు వరిస్తుందో తెలియదు కదా. అదేవిధంగా ఒక రోజున పద్ముడు కూడా మృత్యువాత పడ్డాడు, మరణించాడు. అంతవరకు ఎంతో సంతోషంగా గడుపుతున్నటువంటి లీలావతి ఒక్కసారిగా కృంగిపోయింది. అయ్యో, అనుకున్నంత జరిగిందే, నా భర్త పద్మునికి మరణం సంభవించిందే అని వలవలా ఏడ్చేసింది. నేను ఏ క్షణమైతే రాకూడదని ఇంత తపస్సు చేశాను, ఇంత ధ్యానం చేశాను, అది కాస్త రానే వచ్చింది. ఒక్క క్షణమైనా నేను నా భర్త లేకుండా ఉండలేను కదా అని వలవలా ఏడ్చింది, రోదించింది. ఆ రోదిస్తున్న సమయంలోనే ఆమెకి సరస్వతీదేవి చెప్పినటువంటి మాట గుర్తొచ్చి ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఒక పూలపాన్పుని తయారు చేసి ఆ పూలపాన్పుపై మహారాజైన పద్మిని పరుండబెట్టి చుట్టూ పువ్వులతో కప్పేసి సుగంధ పరిమళ పుష్పాలన్నింటినీ కూడా అమర్చేసి గోప్యంగా ఉంచి ఏమీ ఎరగనట్టుగా తన భర్త పక్కనే కూర్చొని అర్ధనిమీలిత నేత్రాలతో ఆ సరస్వతీదేవిని ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. అదేక దృష్టితో సరస్వతీదేవికి ఆమె ప్రార్థన చేస్తున్న సమయంలోనే ప్రత్యక్షమై, అమ్మా లీలావతి, ఏమి నీ కోరిక, ఏ కారణంగా నన్ను స్మరించావు అని అడగటం జరిగింది. అందుకు లీలావతి వెక్కి వెక్కి ఏడుస్తూ దుఃఖాన్ని ఆపుకోలేక భయంకరంగా రోదిస్తూ, అమ్మా చూడు, ఏదైతే జరగకూడదని అనుకున్నానో అదే జరిగింది. నా భర్త పద్ముడు జీవి అయి పడున్నాడు. నేను ఈయన్ని వదిలిపెట్టి ఒక్క క్షణమైనా ఉండలేను. అలాంటి దుస్థితి రాకూడదని నేను మిమ్మల్ని ప్రార్థన చేసుకున్నాను. ఇప్పుడు నా గతి ఏమిటి అని లీలావతి అడగటము, మీరు చెప్పిన విధంగానే పద్మిని పూల పాన్పుపై పరుండబెట్టి చాలా గోప్యంగా ఉంచాను. ఈ కనిపిస్తున్న నిర్జీవ శరీరమే నా భర్త అయిన పద్మనిది అని రోదిస్తూ లీలావతి అమ్మని ఒక ప్రశ్న వేసిందండి. అమ్మ, నేను ఇలా చూస్తూ ప్రార్థన చేస్తూనే ఉన్నాను, కానీ నా భర్త శరీరము నిర్జీవమై ఉంది. కానీ ఈ శరీరంలోంచి ఏది ఏ శక్తి లేదో నాకు అర్థం కావటం లేదు. నేను నిత్యము ఆనందపడుతూ సరసర సల్లాపాలు ఆడుతున్నటువంటి ఆ వ్యక్తి యొక్క శరీరం పూర్తిగా అలాగే ఉంది. అవే కాళ్ళు, అవే చేతులు, అదే ముక్కు, అదే మొహం, సమస్త సర్వాంగాలు కూడా అలాగే ఉన్నాయి. ఆయన మోము కూడా కళకళలాడుతూ ఉంది. కానీ మరి ఎప్పుడూ చలనంతో ఉండేటువంటి ఆ చలనశక్తి ఏది? నేను ఇలా కాపలా కాస్తూ చూస్తూనే ఉన్నాను. అది ఎలా వెళ్ళిపోయింది? నాకు కనిపించకుండా ఏ ప్రాణశక్తి ఈ శరీరంలోంచి వెడలిపోయింది? నాకు అర్థమే కావట్లేదు తల్లి అంటూ వలవలా ఏడుస్తోంది. నేను చాలా అయోమయ స్థితిలో ఉన్నాను. ఏ స్థితిని నేను పొందకూడదనుకున్నానో అదే స్థితిని పొందాను. ఇప్పుడు నాకు ఈ దుస్థితి వద్దు. ఈ పద్మని యొక్క శరీరము కదలికతో ఉండాలి, చలనశక్తి ప్రాణశక్తి ఉండాలి. ఆయనతో నేను, నాతో ఆయన ఉండాలి. ఇప్పటికిప్పుడు ఆయన ఎక్కడుంటే అక్కడ నన్ను తీసుకెళ్ళిపో అంటూ ఆమె అలా ఆ పాన్పుకు కొట్టుకుని రోధిస్తోంది. అదంతా కూడా వింటూ చూస్తున్న సరస్వతీదేవి, తల్లి లీలావతి, నీ భర్త ఉన్న చోటికి వెడదాము, నువ్వు రోదన ఆపు. కానీ నీవు కూడా ఈ శరీరంతో ఎక్కడికి వెళ్ళలేవు. ఏకాగ్రతతో ధ్యానము చెయ్యి. ఆ ధ్యానములో కూర్చున్న తర్వాత, ఏకాగ్రత పొందిన తర్వాత, నీ దృష్టి నాపై నిలిచిన తర్వాత నిన్ను సూక్ష్మ రూపంలో నేను తీసుకువెడతాను అంటూ ఆ మాటలు వింటూనే లీలావతి తన్ని తాను స్థిమితపరుచుకుని తెలియనంత గాఢ ధ్యానంలోకి వెళ్ళిపోయింది. మనసు ఏకాగ్రత పొందింది. ఆ తర్వాత సరస్వతీదేవి లీలావతిని ఎక్కడికి తీసుకెళ్లారు, పద్ముణ్ణి చూపించారా లేదా అనేటువంటిది వచ్చే సంచికలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.